Z B nine news కి స్వాగతం. గోదావరిఖని CPI ML mass line Prajapantha అనుబంధ TUCI కార్యాలయంలోని TUCI అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సంజయ్ సింఘ్వీ సంతాప సభ నిర్వహించి నివాళులర్పించారు. TUCI తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యులు తోకల రమేష్ హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో TUCI జిల్లా నాయకుడు గొల్లపల్లి చంద్రయ్య, గూడూరు వైకుంఠ, ఇనుగాల రాజేశ్వరం, మెతుకు వెంకటేశం, ధర్మాజీ నరసన్న, కలువల రాయమల్లుతో పాటుగా కార్మికులు పాల్గొన్నారు.
నలభై ఐదు నిమిషాలకు అనారోగ్యంతో చనిపోవడం అనేది జరిగింది. ఆయన మృతి భారత కార్మికోద్యమానికి, ముఖ్యంగా విప్లవోద్యమానికి తీవ్ర లోటుగా TUCI పెద్దపల్లి జిల్లా కమిటీ తెలియజేస్తా ఉన్నది. ఆయన కార్మిక వర్గం కోసం అనేక పోరాటాలకు నాయకత్వం వహించాడు. అనేక పోరాట ఉద్యమాలు నడిపించినటువంటి చరిత్ర కామ్రేడు సంజయ్ సింఘ్వీ గారిది. ఆయన ఉపా లాంటి చట్టాలను కూడా ఎదిరించి అనేక యాజమాన్యాలపైన కేసులు వేసి కార్మిక వర్గ ప్రయోజన ప్రయోజనాల కోసం పోరాడి చివరిదాకా కార్మిక ప్రయోజనాలే లక్ష్యంగా ముందుకు సాగినటువంటి వ్యక్తి ఈనాడు కార్మిక వర్గం ముందు లేకపోవడం అనేది కార్మిక వర్గానికి తీరని లోటు. నేడు జరుగుతున్నటువంటి నాలుగు లేబర్ కోడ్ల పైన, అదేవిధంగా పని గంటల పెంపు దానిపైన అనేక విధాలుగా ఆయన ఉద్యమాలు నడిపిస్తూ ఉన్నటువంటి తరుణం లోపల TUCI అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడు సంజయ్ సింఘ్వీ గారు ఈనాడు లేకపోవడం అనేది కార్మికోద్యమాలకు, పారిశ్రామిక రంగ కార్మికులకు తీవ్ర లోటుగా చెప్తా ఉన్నాం. ఆయన మృతి పట్ల మేము తీవ్ర సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తూ ఆయనకు విప్లవ జోహార్లు తెలియజేస్తా ఉన్నాం.